ఆదోని ఎస్పీస్ పోలీసులు ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటారని ఆదోనిలో ఎటువంటి ఆర్డర్ ని ప్రొటెక్ట్ చేసే విధంగా చూస్తానని హామీస్తుంది ఫస్ట్ పోస్ట్ ఇంకా ఈ సబ్ డివిజన్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకొని వాటి పోలీసుల నుండి వాళ్ళు చేయగలిగేది ఏమైనా ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేస్తానని చెప్తున్నాను రావడం కాబట్టి ఇంకా నేను పూర్తిగా డివిజన్ గురించి తెలుసుకోలేదు తెలుసుకొని వాటి మీద పూర్తి అవగాహన తెచ్చుకొని దాన్ని తగ్గట్టు యాక్ట్ చేస్తాను యువత చెడు దర్శనాలకు బాడీ సవ్వకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్ట్రీమ్లో అయితే వాళ్ళు ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారో అది కంప్లీట్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఒక మంచి కెరీర్ ఆపర్చునిటీస్ వెతుక్కొని ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా వ్యవహరించాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు ప్రజలు పోలీసులకు సహకరించి పోలీసులు పెట్టిన షరతులని పాటించడం వల్ల ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రావు పోలీసులు సహకార సహకారంతోనే ప్రతి ప్రజల సహకారంతోనే పోలీసులు కూడా తమ కర్తవ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించగలరు నా పేరు హేమలత ట్వంటీ టూ గ్రూప్ వన్ ఆఫీసర్ని దిస్ ఇస్ మై ఫస్ట్ పోస్ట్